హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ap ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక 10 నుంచి 14 శాతానికి పెన్షన్ పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ పెన్షన్ పెంపు ఎవరికి వర్తిస్తుంది, ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోనే కూటమి సర్కారు అఖిల భారత సర్వీసుల అధికారులకు నేషనల్ పెన్షన్ పథకం కింద ఇచ్చే వాటా పెంచింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది ap ప్రభుత్వం. ఇక ఐఏఎస్ అధికారులకు ప్రభుత్వం ఇచ్చే వాటాను 10% నుంచి 14 శాతానికి పెంచుతూ నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో డిప్యూటేషన్లపై ఉన్న అఖిల భారత సర్వీసు అధికారులకు వర్తింపజేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది సర్కారు. ఇక రాష్ట్ర సచివాలయంతో సహా విభాగాధిపతులుగా డిప్యూటేషన్లపై ఉన్న సిసిఎస్ అధికారులకు వర్తింపచేస్తూ ఉత్తర్వులు వచ్చాయి. 2019 ఏప్రిల్ 1వ తేదీ నుంచి వాటా పెంపును అమలు చేయనున్నట్లు ఆదేశాల్లో పేర్కొంది ప్రభుత్వం. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానందన్ గారు.